టెన్షన్ పడకు నేను.
ట్యూటర్స్ కావాలి సార్. ట్యూటర్స్ కావాలి సార్.
ట్యూటర్స్ ట్యూషన్ చెప్పేవాళ్ళు ఇంప్రూవ్ కావాలి, మంచిగా ట్యూషన్ చెప్పాలని ఒకటి అంటారు.
చెప్తారు సార్ ఇప్పుడు వాళ్ళు, ఇంకా కొంతమంది కావాలి సార్.
ఇంకా కొద్దిమంది కావాలి, తెలుగు ఇంగ్లీష్కు ట్యూటర్స్ కావాలి.
గవర్నమెంట్ పరంగా మనకు నాలుగే ఇస్తారు సార్. తెలుగు లేదు, సోషల్ లేదు. కానీ తెలుగులో కూడా ఫెయిల్ అయిన కేసెస్ ఉంటున్నాయి అప్పుడప్పుడు.
నువ్వు ఏ క్లాస్ బెట్టా?
సార్
10th class. Okay. ఇంకేం కావాలంటున్నారు బెట్ట?
అన్నీ మంచిగా ఉంది
పర్వాలేదా? 10th class. మరి సిలబస్ అయిపోయిందా?
కొంచెం
స్కూల్లో సిలబస్ అయిపోయిందా బేట? ఏ ఊరు నాన్న?
సార్. పెద్దలింగం రాఘవపూర్
ఓ పెద్దలింగారెడ్డిపల్లి. Very good. Syllabus అయిపోలే ఇంకా, రివిజన్ స్టార్ట్ అయిందా? జనరల్గా అయితే రివిజన్ స్టార్ట్ కావాలి జనవరిలో.
సార్. జనవరి స్టార్ట్ అవుతుంది సార్.
రివిజన్ స్పెషల్ క్లాస్ ఏమైనా పెడుతుండ్రా స్కూల్లో?
సార్ 5:30 5:30
5:30 వరకు స్కూల్లో. ఇక్కడ ఎప్పటిదాకా చదువుకుంటారు రాత్రి?
సార్. ఇక్కడ 9 sir, 9 sir.
9 o'clock పడుకుంటారు. పొద్దున ఎప్పుడు లేస్తారు?
Sir 5:30 5:30
5:30కి లేపుతున్నారు పొద్దున? ట్యూటర్స్ వస్తున్నారా? ట్యూషన్ సార్ వస్తుందా?
వస్తుంది
పొద్దున 5:30కి లేచి చదువుకుంటున్నా, 10th class కదా మరి.
సార్.
గుడ్.
సార్ వింటర్ సీజన్ కాబట్టి వింటర్ సీజన్ కాబట్టి చలి పెడుతుంది సార్.
చలి పెడుతుంది, బ్లాంకెట్ లేవనా?
అన్నీ ఉన్నాయి సార్. అందుకు కొంచెం లేట్ అవుతుంది సార్. కొంచెం లేస్తారు అప్పుడప్పుడు లేట్ అవుతుంది
అప్పుడప్పుడు లేట్గా లేస్తుంది.
చలి పెడుతుందని పొద్దున లేట్ లేస్తున్నారు. సరే good. Any other difficult? ఇక రండి అమ్మా, వంట వాళ్ళు రండి, ఒక్కరు రండి, ఎవరైనా ఒక్కరో ఇద్దరు.
వెంకటరత్న ఇట్లా రామ్మా.
భోజనం కడుపు నిండా పెడుతున్నారు బాబు?
సార్.
అన్న సన్న బియ్యమే వస్తుందా?
అన్నం
ఏమన్నా మెత్తగా ముద్దలు అవుతుందా?
సార్ బాగుంది బాగుంది.
కలిసి భోజనం చేద్దాం మరి. Thank you.
Pending bills.